Today topic, current data topic వచ్చేసి ఏమిటంటే, రీసెంట్గా ఎస్టర్డే మనగా 2024 జూలై 23న కేంద్ర ఆర్థిక మంత్రి గారు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు 2024-25 ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ప్రభుత్వానికి వచ్చేసి రాబడి మరియు వ్యయాల గురించి ఇక్కడ మనకు వివరించడం జరుగుతుంది సార్. అనగా ప్రభుత్వానికి వచ్చేటువంటి రాబడి ఎంత వస్తుంది, ఖర్చు దేనికి ఎంత ఖర్చు చేస్తుంది, ఏ అంశాల నుండి అత్యధిక రాబడి వస్తుంది, ఏ అంశాలకు ఎక్కువ ఖర్చు చేస్తుంది అనే గురించి ఇక్కడ మీకు ఎక్స్ప్లెనేషన్ చేయబోతున్నాను సార్. సరే, ఈ బడ్జెట్లో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టిన, శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ మొత్తం మీద ఎన్నవది మీకు? ఏడవ బడ్జెట్. ఈ ఏడు బడ్జెట్లో రెండు మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో వస్తాయి, మూడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో వస్తాయి, నాలుగు సాధారణ బడ్జెట్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థలో మొట్టమొదటిసారిగా వరుసగా ఏడు బడ్జెట్లు ప్రవేశపెట్టి తొలి వ్యక్తిగా ఈమె రికార్డు సృష్టించడం జరిగింది. గతంలో ఈ రికార్డు అనేది ఎవరి పేరు మీదుగా ఉండేదంటే, గతంలో తీసుకున్నప్పుడు మొరార్జీ దేశాయ్ గారు వరుసగా ఆరు బడ్జెట్లను ప్రవేశపెట్టి రికార్డు సృష్టించడం జరిగింది. ఆ రికార్డును నిర్మలా సీతారామన్ గారు 2024-25 ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ద్వారా ఫిల్ఫిల్ అంటే దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇప్పటి వరకు ప్రపంచంలో కూడా ఏ ఆర్థిక మంత్రి కూడా వరుసగా ఏడు బడ్జెట్లు ప్రవేశపెట్టిన సందర్భాలు లేవు. ఆ విధంగా బ్రిటన్ దేశంలో కావచ్చు, బ్రిటన్ ఐరన్ ఉమెన్ అని ఎవరిని పిలుస్తాము, మార్గరెట్ థాచర్ కావచ్చు, ఇతర దేశాలకు చెందినటువంటి మహిళలు కూడా ఆర్థిక మంత్రులుగా పనిచేశారు ఆ దేశాలు. కానీ ఏ ఒక్క మహిళ కానీ వరుసగా ఏడు బడ్జెట్లు ప్రవేశపెట్టిన సందర్భాలు లేవు. ఏ యొక్క ఆర్థికవేత్త కూడా వరుసగా ఏడు బడ్జెట్లు ప్రవేశపెట్టిన సందర్భాలు లేవు. మొట్టమొదటిసారిగా ఒక భారతీయ మహిళ అయినటువంటి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు తొలిసారిగా ఏడు బడ్జెట్లను ప్రవేశపెట్టి రికార్డు సృష్టించినటువంటి తొలి మహిళగా ఈమె రికార్డు సృష్టించడం జరిగింది. అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇతర దేశాలు ఏ దేశంలో కూడా ఆర్థికవేత్త వరుసగా ఏడు బడ్జెట్లు ప్రవేశపెట్టలేదు. ఒక భారతదేశంలో అది కూడా ఏక క్రెడిట్ ఎవరు తగ్గడం జరిగిందంటే నిర్మలా సీతారామన్ గారికి దక్కడం జరిగింది. వరుసగా మొత్తం ఏడు బడ్జెట్లు ప్రవేశపెట్టారు. ఈ ఏడు ఈమె ప్రవేశపెట్టిన మొట్టమొదటి బడ్జెట్ ఎప్పుడు ప్రవేశపెట్టిందని చెప్తున్నాం మేము, ఇది 2019-20కి సంబంధించి ఎన్నికల తర్వాత ప్రవేశపెట్టింది. అది కూడా 2019 జూలై 5న మొదటిసారిగా బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ బడ్జెట్ కూడా మీకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్. అదేవిధంగా ఇప్పుడు ప్రవేశపెట్టిన ఏడో బడ్జెట్ కూడా ఈమెకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్. ఈ ఏడో బడ్జెట్ను ఎప్పుడు ప్రవేశపెట్టడం జరిగిందంటే 2024 జూలై 23న ప్రవేశపెట్టింది. ఏ సంవత్సరానికి సంబంధించి అంటే 24-25 ఫైనాన్షియల్ సంబంధించి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. అంటే టోటల్ మీద మొత్తం ఏడు బడ్జెట్లను ఈమె ప్రవేశపెట్టడం జరిగింది. ఏడు బడ్జెట్లో నాలుగు జనరల్ బడ్జెట్, మూడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లు ప్రవేశపెట్టింది. మూడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లు ప్రవేశపెట్టిన సందర్భాలు ఇప్పుడు అడిగితే 2024, 2019 జూలై 5న మొదటిసారిగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్. దాని తర్వాత 2023 ఫిబ్రవరి 1న రెండవ ఓటాన్ అకౌంట్ బడ్జెట్. అదేవిధంగా 2024 జూలై 23న మూడవ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఈమె ప్రవేశపెట్టడం జరిగింది. 4 జనరల్ బడ్జెట్, మొత్తం 7 బడ్జెట్లు ప్రవేశపెట్టి ఆల్ ఇండియా లెవెల్లో వరల్డ్ రికార్డు కూడా సృష్టించడం జరిగింది నిర్మలా సీతారామన్ గారు సార్. సరే, ఈ బడ్జెట్లో 2024-25 బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశించిన ఈ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వానికి రాబడులు దేని నుండి అధికంగా వస్తున్నవి, ఖర్చులు దేనికి అధికంగా ఖర్చు చేస్తుంది, దీన్ని రూపాయిలో పోల్చడం జరిగింది. అంటే రూపాయి రాక పోక అని వివరించడం జరిగింది. మళ్ళీ ఈ బడ్జెట్లో భారత ప్రభుత్వము దేని నుండి ఎక్కువ ఆదాయం వస్తుందని ముందస్తు ఎస్టిమేషన్ వేయడం జరిగింది. ఏ దాని నుండి ఎక్కువ ఆదాయం వస్తుంది ఇక్కడ ప్రతిపాదించడం జరిగిందంటే ఇన్కమ్ ట్యాక్స్ నుండి ఎక్కువ ఇన్కమ్ వస్తున్నట్టు ఇక్కడ ప్రతిపాదించడం జరుగుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ నుండి ఎన్ని పైసల ఆదాయం వస్తుందని ప్రతిపాదించడం జరిగిందంటే 19 పైసలు. ఆదాయ పన్ను నుండి ఎన్ని పైసల ఆదాయం వస్తుందంటే నూటికి 19 పైసలు ఇన్కమ్ వస్తుందంట. దాని తర్వాత తీసుకుంటే రెండవ తీసుకుంటే మనకు అప్పుల రూపంలో తీసుకుంటే అప్పుల రూపంలో 27 పైసలు రాబట్టడం జరుగుతుంది సార్. అప్పుల రూపంలో 20 అంటే అత్యధికంగా అప్పుల రూపంలో ఎక్కువ సేకరిస్తున్నాము. దాని తర్వాత తీసుకుంటే సెకండ్ ప్లేస్లో తీసుకున్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ నుండి 19 పైసలు వస్తున్నాయి సార్. దాని తర్వాత తీసుకుంటే థర్డ్ వన్ తీసుకుంటే మనకు కార్పొరేషన్ ట్యాక్స్ నుండి 17 పైసలు సార్. కార్పొరేషన్ ట్యాక్స్ నుండి 17 పైసా వస్తుంది. జిఎస్టీ మరియు ఇతర పన్నుల నుండి 18 పైసా, జిఎస్టీ మరియు ఇతర పన్నుల నుండి 18 పైసలు వస్తుంది. అదేవిధంగా తీసుకున్నప్పుడు పన్నేతర రాబడుల నుండి 9 పైసలు, పన్నేతర రాబడి నుండి 9 పైసలు వస్తుంది. నెక్స్ట్ రుణేతర మూలధన రాబడులు, రుణేతర మూలధన రాబడి నుండి ఎంత వస్తుందంటే మనకి ఇక్కడ తీసుకున్నప్పుడు 1 పైసా రావడం జరుగుతుంది సార్, రుణేతర మూలధన రాబడి. నెక్స్ట్ దాని తర్వాత కస్టమ్స్ సుంకాల నుండి 4 పైసలు సార్, కస్టమ్స్ సుంకాల నుండి 4 పైసలు వస్తుంది. నెక్స్ట్ వన్ తీసుకుంటే సెంట్రల్ ఎక్సైజ్ ట్యాక్స్ నుండి 5 పైసలు సార్, సెంట్రల్ ఎక్సైజ్ ట్యాక్స్ నుండి 5 పైసలు. భారత ప్రభుత్వానికి పన్నుల్లో రాబడి బడ్జెట్లో ఇదే నుండి ఎంత రాబడి వస్తున్నది ఇక్కడ మనకి వివరించారు. అందులో తీసుకున్నప్పుడు అత్యధికంగా దేని నుండి రాబడి వస్తుందంటే రుణాల నుండి, అంటే అప్పుల రూపంలో ఎక్కువ రాబడిని ఇక్కడ రాబట్టడం జరుగుతుంది. ఎన్ని పైసలు అంటే 27 పైసలు సార్. దాని తర్వాత సెకండ్ ప్లేస్లో ఇన్కమ్ ట్యాక్స్ నుండి 19 పైసలు, దాని తర్వాత కార్పొరేషన్ ట్యాక్స్ నుండి 17 పైసా, దాని తర్వాత జిఎస్టీ మరియు ఇతర పన్నుల నుండి 18 పైసలు రాబడుతున్నారు. నెక్స్ట్ దాని తర్వాత తీసుకున్నప్పుడు ప్రధానంగా తీసుకుంటే మనకు పన్నేతర రాబడి నుండి 9 పైసలు, అదేవిధంగా కస్టమ్స్ సుంకాల నుండి 4 పైసలు, సెంట్రల్ ఎక్సైజ్ ట్యాక్స్ నుండి 5 పైసలు రాబట్టడం జరుగుతుంది. అదేవిధంగా తీసుకుంటే రుణేతర మూలధన రాబడి నుండి 1 పైసా రాబట్టడం జరుగుతూ వస్తుంది. అంటే రూపాయి రాక వివరాలు. నెక్స్ట్ రూపాయి పోక వివరాలు అనగా ఖర్చుల రూపంలో దేనికి ఎంత ఖర్చు చేస్తున్నది మనకి ఇక్కడ వివరించడం జరుగుతుంది. ఇందులో ఖర్చుల రూపంలో తీసుకుంటే అత్యధికంగా దేనికి ఖర్చు చేయడం జరుగుతుందంటే ఈ బడ్జెట్లో ఎస్టిమేషన్ చేయడం జరిగిందంటే పన్నులు మరియు సుంకాల రూపంలో వాటా.
పన్నులు సుంకాలలో రాష్ట్రాల వాటాకు ఎక్కువ ఖర్చు చేస్తుంది. ఎన్ని పైసలు ఖర్చు చేస్తుందంటే 21 పైసా ఖర్చు చేస్తుంది సార్. పన్నులు మరియు సుంకాల రూపంలో రాష్ట్రాల వాటాకు 21 పైసలు ఖర్చు చేయడం జరుగుతుంది. దాని తర్వాత సెకండ్ ప్లేస్లో తీసుకుంటే దేనికంటే వడ్డీ చెల్లింపులకు అత్యధికంగా ఖర్చు చేస్తుంది. వడ్డీ చెల్లింపులకు ఎన్ని పైసలు ఖర్చు చేస్తుందంటే 19 పైసలు ఖర్చు చేస్తుంది సార్. వడ్డీ చెల్లింపులకు 19 పైసలు. దాని తర్వాత తీసుకుంటే అత్యధికంగా ఖర్చు కేంద్ర ప్రభుత్వ రంగ పథకాలు సార్. సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన స్కీమ్స్కు 16 పైసలు ఖర్చు చేస్తుంది సార్. సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన స్కీమ్స్కు 16 పైసలు ఖర్చు చేస్తుంది. దాని తర్వాత తీసుకున్నప్పుడు ప్రధానంగా ఆర్థిక సంఘం యొక్క బదిలీ మరియు ఇతర బదిలీకి సంబంధించి, ఆర్థిక సంఘం యొక్క బదిలీ మరియు ఇతర బదిలీకి సంబంధించి 9 పైసలను ఖర్చు చేయడం జరుగుతుంది సార్. 9 పైసలను ఖర్చు చేస్తూ వస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రాయోజిత పథకాలకు 9 పైసలు, కేంద్ర ప్రాయోజిత పథకాలకు 9 పైసలు ఖర్చు చేస్తుంది. అదర్ ఎక్స్పెండిచర్ ఇతర వ్యయాలకు 9 పైసలు ఖర్చు చేస్తుంది. ఇతర వ్యయాలకు 9 పైసలు ఖర్చు చేస్తుంది. అదేవిధంగా రక్షణ రంగానికి 8 పైసలు ఖర్చు చేస్తుంది సార్. రక్షణ రంగానికి 8 పైసలు ఖర్చు చేస్తుంది. దాని తర్వాత తీసుకుంటే రాయితీలు, సబ్సిడీలు, రాయితీలు ఉన్నాయి కదా, దీనికి 6 పైసలు ఖర్చు చేస్తుంది సార్. రాయితీలకు 6 పైసలు ఖర్చు చేయడం జరుగుతుంది. 6 పైసలు ఖర్చులు చేయదు. అంటే అత్యధికంగా దేనిపైన ఎక్స్పెండిచర్ చేస్తుంది ఈ బడ్జెట్లను ప్రకటన చేయడం జరిగిందంటే ప్రభుత్వం పన్నులు సుంకాల రూపంలో రాష్ట్రాల వాటాకు 21 పైసలు ఇస్తుంది. దాని తర్వాత వడ్డీ చెల్లింపులకు 19 పైసలు ఇస్తుంది, 19 పైసలు. నెక్స్ట్ కేంద్ర రంగ పథకాలకు 16 పైసలు ఇస్తుంది. అదేవిధంగా తీసుకుంటే పెన్షన్లకు వచ్చేసి 4 పైసలు సార్. పెన్షన్లకు 4 పైసలు చొప్పున ఇక్కడ ఖర్చు చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి క్లిప్ను మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను, చూసుకోండి. అందులో కమ్యూనిటీ అనే దాంట్లో మీకు ఈ క్లిప్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని బడ్జెట్ పైన ఇంకా కొన్ని విషయాలు మీకు చెప్తాను సార్.